Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి నీ మనసు అర్థం చేసుకునే స్టేజిలో లేదు అన్నయ్య, తను చిన్నపిల్ల, ఇంకా ఎలా అర్థమయ్యేటట్లు చెప్పాలో నాకు తెలుసులేరా, నువ్వు పడుకో ఇక అని గుడ్.
గుడ్ నైట్ అని వెళ్ళిపోయాడు. ఇక గుడ్ మార్నింగ్ అంటూ సూర్య గారు వచ్చేశారు. దానికన్నా ముందు మన ఆదిత్య లేచి జిమ్కు వెళ్ళాడు. వెళ్తూ అరుణ్ణి కూడా లాక్కెళ్ళిపోయాడు. పెద్దవాళ్ళంతా కూడా లేచి చిట్ చాట్ పెట్టేశారు. మార్నింగ్ కాఫీతో జిమ్ రూమ్లో అరుణ్, ఆదిత్య ఏదో విషయంపై సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. ఈ విషయం మనం ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. టూ అవర్స్ తర్వాత జిమ్ నుంచి బయటకు వచ్చిన ఆదిత్య అరుణ్కి చిన్ను ఎక్కడ కనిపించకపోతే మేడం ఇంకా లేవలేదా అనుకున్నాడు ఆదిత్య. ఇంకేముంది, అక్కడ మాయమై చిన్ను రూమ్లో తేలాడు ఆదిత్య. బెడ్ పైన ఉన్న చిన్ను పొజిషన్ చూసి నవ్వు ఆగలేదు ఆదిత్యకి. దీనికి ఇంకా బెడ్ పైన పడుకోవడం కూడా రావట్లేదు అని సరిగ్గా పడుకోబెట్టి చిన్ను పక్కన పడుకొని తన చెయ్యి బుగ్గ మీద పెట్టుకొని చూస్తున్నాడు. అలా ఎంతసేపు చూస్తున్నా తనివి తీరటం లేదు.
ఎనిమిదప్పుడు చిన్ను మెల్లగా కదులుతూ నాన్న అని గట్టిగా పిలుస్తుంది. పక్కనే ఉన్న ఆదిత్య ఎందుకే చెవికోసిన మేకలాగా అరుస్తున్నావు అని అన్నాడు. దెబ్బకు దడుచుకొని లేచి కూర్చునింది. బావా నువ్వేంటి ఇక్కడ అని స్లీపింగ్ వాయిస్తో అడుగుతూ వాళ్ళ నాన్న కోసం కిందకు వెళ్తుంది. హే ఆగవే, ఎక్కడికే తిప్పుకుంటూ పోతున్నావు, నేను ఇక్కడ ఉంటే అని అన్నాడు. కళ్ళు నలుముకుంటూ నాన్న దగ్గరికి అని చెప్పింది. ఎందుకే మామ ఒళ్ళో పడుకొని జోలపాట పాడించుకుంటావా? అయినా మీ నాన్న లేడే, మార్నింగ్ వెళ్ళిపోయాడు. అవునా అని పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న రూమ్లోకి వెళ్ళి చూసింది. అక్కడ వాళ్ళ నాన్న కనిపించక గట్టిగా ఏడ్చేస్తుంది నాన్న కావాలి అని. ఫాస్ట్గా చిన్ను దగ్గరికి వచ్చి దాని నోరు చేత్తో మూసేసి తన రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోయాడు ఆదిత్య. తీసుకొని వెళ్ళి గోడకు లాక్ చేసి ఎందుకే ఏడుస్తావు ఉదయాన్నే, నాన్న కావాలి అని అడుగుతుంది ఆదిత్యని. సరే మీ నాన్న దగ్గరికి తీసుకెళ్తా కానీ నేను చెప్పిన పని చేస్తావా అయితే అనగానే అని తల ఊపింది. సరే అని అరుణ్ ఇంక నుంచి బావా అని పిలవకూడదు, పేరు పెట్టి పిలవాలి నువ్వు, ఓకేనా? ఏ ఎందుకు బావా అని అడిగింది చిన్ను. నువ్వు నన్ను మటుకే బావా అని పిలవాలి, బయటకు వెళ్ళాలన్నా నన్నే అడగాలి, అర్థమవుతుందా నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నీకు? ఎవ్రీథింగ్ నేనే అవ్వాలి, నువ్వు చెప్పింది నేను చేస్తే నాన్న దగ్గరికి పంపిస్తావా బావా? నీకు ఇంత నాన్న పిచ్చి ఏంటే? ఏమో నాకు తెలీదు, నాకు నాన్న అంటే చాలా ఇష్టం. అలాగే అరుణ్ణి బావా బావానని పేరు పెట్టి పిలిస్తే ముసలి నన్ను చంపేస్తుంది, చంపుతా ఇంకొకసారి ముసలి గిసలి అన్నావంటే, అమ్మమ్మ అని పిలువు అన్నాడు. సరే అని తల గిరగిరా తిప్పుతుంది. తలని అంతా గట్టిగా తిప్పకు, ఊడిపోయి కింద పడుద్ది అనగానే మీ నాన్న కింద ఉన్నాడు వెళ్ళు చంకెక్కు నిజంగానే నిజంగానా? హా అన్నాడు. అంటే నువ్వు నాకు అబద్ధం చెప్పావా బావా అని నడుము మీద చేతులు వేసుకొని అడుగుతుంది. ఆ ఫోజ్ చూసి సూపర్గా ఉన్నావే అంతే దెబ్బ కిందకి పారిపోయింది. అది చూసిన ఆదిత్య హహా అని గట్టిగా నవ్వుతూ తింగర్ బుజ్జమ్మ అని అనుకున్నాడు. పరిగెత్తుకుంటూ వస్తున్న చిన్నును చూసి అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏమైందే, ఎందుకలా పరిగెడుతున్నావు ఉదయాన్నే వాళ్ళ అమ్మ అని అడుగుతుంది. పట్టించుకోకుండా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న వాళ్ళ ఒళ్ళో కూర్చొని బావ మీద కంప్లైంట్ చేయడం మొదలుపెట్టింది. అది చూసి వాళ్ళ అమ్మ ఇది ఇప్పుడే అవే డిస్కషన్స్ కాదులే, మనం వెళ్తే టిఫిన్ పని చూద్దాం రాండి అని వాళ్ళిద్దరే వచ్చి తింటారు. అలా ఒక అరగంట మాట్లాడుకొని చిన్ను వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా నాన్న టిఫిన్ చేద్దాం అని వాళ్ళ నాన్న చెప్పాడు. సరే అని ఫ్రెష్ అయ్యి వచ్చి అరుణ్ పక్కన కూర్చోబోతుంటే ఆదిత్యని చూసింది. అంతే డెడ్లీ లుక్ ఇచ్చాడు. గప్చిప్గా వెళ్ళి ఆదిత్య పక్కన కూర్చుంది. ఆదిత్య ఫేస్లో సాటిస్ఫాక్షన్ స్మైల్ వచ్చింది. నాన్న ఈరోజు అరుణ్ వాళ్ళ కాలేజీకి వెళ్ళాలి కదా మనం అని రిమైండ్ చేశాడు ఆదిత్య. హా ఆదిత్య వెళదాం, అలాగే చిన్ను అడ్మిషన్స్ గురించి కూడా మాట్లాడేసి వద్దాం. చిన్ను అడ్మిషన్ సంగతి నేను చూస్తాలే నాన్న, నువ్వు అరుణ్ సంగతి చూడు. అలా మాట్లాడుకుంటూ టిఫిన్ కంప్లీట్ చేసి ఈరోజు అడ్మిషన్ కనుక పూర్తి అయితే ఈవినింగ్ మేము వెళ్ళిపోతాం బావగారు అని చిన్ను వాళ్ళ డాడీ చెప్తున్నారు. అదేంటి అప్పుడే ఎలా వెళ్ళిపోతారు, రెండు రోజులైనా ఉండేసి వెళ్ళండి మామయ్య అన్నాడు. లేదు బావగారు, ఊర్లో పొలాల సంగతి తెలిసిందే కదా మీకు, నేను లేకపోతే వర్క్ జరగదు అని చెప్పేసి, అయినా మీరందరూ ఉన్నారు కదా చిన్నుని చూసుకోవటానికి, అందుకే నేను మీ మీ చెల్లెలు నైట్కి బయలుదేరుతున్నాం అనుకుంటున్నాం. సరే అని అరుణ్ కాలేజీలో నాకు కొంచెం వర్క్ ఉంది బావగారు, చూసుకొని వచ్చేస్తాను, ఆఫ్టర్నూన్ అందరం కలిసి బయటకి వెళదాం. ఓకే బావగారు అని రవికిరణ్ అన్నారు. సరే అని అరుణ్ కాలేజీకి రెడీ అయి బయటకు వచ్చిన వాళ్ళ డాడీతో కలిసి కాలేజీకి వెళ్తూ చిన్ను బాయ్ రా, సాయంత్రం వచ్చి నేను ఐస్ క్రీమ్కి తీసుకొని వెళ్తాను.
ఓకే అని హైఫై ఇచ్చుకోగానే ఇక మిగిలిన వాళ్ళతో చిన్ను చిట్ చాట్ పెట్టింది. అది చూసిన ఆదిత్య ఇది నాతో తప్ప అందరితో బాగా మాట్లాడుతుంది. వాళ్ళ అత్త ఫ్రూట్స్ కట్ చేసి అందరికిస్తూ ఇదిగో చిన్ను ఇది బావకి
ఇచ్చేసి రాపో అని రూమ్లో ఉన్నాడు. అమ్మో బావకా అని నోట్లో నోట్లో గొనుగుతూ వెళ్ళింది రూమ్కి. తన చెల్లి రాకని ముందే గమనించిన ఆదిత్య ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నట్లు కూర్చున్నాడు.
బావా అని పిలిచింది. వినపడనట్టు వర్క్ చేస్తున్నాడు. అది చూసి చిర్రెత్తుకొచ్చింది. ఒరే బావగా అని అరిచింది. దెబ్బకి స్ట్రైట్గా కూర్చున్నాడు. ఏమని పిలిచావే నువ్వు నన్ను అని అడిగాడు. బావా అని పిలిచాను బావా అని సాగదీసి చెప్పింది. అచ్చా, సెకండ్ టైం ఏమని పిలిచావే? బావా అని పిలిచాను అని. సరే ఇక్కడికి రా అని కళ్ళతోనే పిలిచాడు. బుద్ధికే బుద్ధిమంతురాల్లా వెళ్ళింది ఆదిత్య ముందరికి. అంతే టక్కున లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఫ్రూట్ ప్లేట్ అప్పటికే పక్కన పెట్టాడులేండి, అది వేరే విషయం. ఇందాకే ఏమని పిలిచావే, మళ్ళీ ఒకసారి పిలవవే. ఊహు. ఏంటి ఊహు, పిలువు అని గట్టిగా గదిమాడు. ఒరే బావగా అని గట్టిగా అరిచేసింది. అబ్బా, నీ ఒరిజినల్ గొంతు బయటకు వచ్చిందే, ఇది కదా అనన్య అంటే. ఇన్ని రోజులు ఎక్కడ దాక్కుంది? ఉందమ్మా అంటూ ఈరోజు ఈవినింగ్ బయటకు వెళ్దాం ఇద్దరం అని మెల్లిగా గుసగుసగా చెప్తున్నాడు. ఊహు, నేను అరుణ్ బావతో ఐస్ క్రీమ్ తినడానికి వెళ్తున్నాను. షు అబ్బా, ఇది కొంచెం సేపు కూడా నన్ను మనశాంతిగా మాట్లాడనివ్వదు. సరే గాని మొన్న ఊరికి వచ్చినప్పుడు లంగా ఓణి వేసుకున్నావు కదా, ఇప్పుడు ఒకసారి వేసుకోవచ్చు కదా? ఇప్పుడా? అయినా ఏ ఫంక్షన్స్ లేవు కదా బావా, ఫంక్షన్స్ ఉంటేనే వేసుకోవాలా, మామూలుగా వేసుకోకూడదా? అలా కాదు, మొన్న వేసుకున్నాను కదా, పాతది అయిపోయింది, మళ్ళీ కొత్తది కొన్నప్పుడు వేసుకుంటాను. మరి నేను కొనిపెట్టనా, వేసుకుంటావా? అమ్మో వద్దు బావా, దాన్ని నేను మెయింటైన్ చేయలేను. సరే వద్దులే. సరే ఇప్పుడు వెళ్ళి కాలేజీకి అడ్మిషన్ గురించి మాట్లాడేసి వద్దాం అని ఇద్దరు కలిసి వెళ్ళి అడ్మిషన్స్ తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళారు. ఆల్రెడీ ఫ్యామిలీ అంతా వచ్చి ఉన్నారు అక్కడికి. అందరూ అక్కడ ఉండడం చూసి నానా అని పక్కకెళ్ళి కూర్చునింది. అడ్మిషన్ గురించి వాళ్ళ నాన్నకి చెప్తుంది. సరే అయితే చిన్ను అడ్మిషన్ అయిపోయింది కదా, ఇక ఈరోజు నైట్కి నేను మీ అమ్మ ఊరికి వెళ్ళిపో వెళ్ళిపోవాలనుకుంటున్నాము చిన్ను అంది. అని అంది దిగులుగా. అందరు లంచ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. రాత్రి ప్రయాణం గురించి మాట్లాడుకొని చిన్నుకి బోలెడన్ని జాగ్రత్తలు చెప్పి నైట్ ట్రైన్కి వెళ్ళిపోయారు చిన్ను అమ్మా నాన్న. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక కంట్లో గంగ, ఇంకొక కంట్లో గోదావరి పొంగించింది చిన్ను. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.